మన జిల్లా వాసులైన పోనక కనకమ్మ, అమంచర్ల గోపాలరావు, కాస సుబ్బారావు, చతుర్వేదుల వెంకటకృష్ణయ్య, గూడూరు శేషారెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి, ఇసుక చెంచయ్య, సోమిరెడ్డి ఆదినారాయణ రెడ్డి తదితరులు స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొనడం మనందరికీ గర్వకారణం. 2047 సంవత్సరంలో 100 మంది స్వాతంత్ర దినోత్సవం జరుపుకోబోతున్నాం. దేశం, రాష్ట్రం అభివృద్ధి విషయంలో 2047కి లక్ష్యాలను నిర్దేశించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి విషయంలో మనమందరం కూడా అంకిత భావంతో భాగస్వామ్యులం కావాల్సిన అవసరం ఉంది. ప్రపంచ స్థాయిలో మన దేశం వృద్ధి రేటులో చాలా ముందుంది. టాప్ 3 స్థానానికి దగ్గరలో ఉన్నాం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చేసుకుంటున్నాం. వెంకటాచలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని 2018లో ముప్పవరపు వెంకయ్య నాయుడు సహకారంతో ప్రారంభోత్సవం జరుపుకున్నాం. 6 నెలల క్రితం ఈ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన సందర్భంలో వైద్యాధికారులు పలు సమస్యలను నా దృష్టికి తెచ్చారు.